ఇక మా ఇంట్లో గృహప్రవేశం అయిపోయిన తర్వాత మా అన్న అన్ని పనులు అయిపోగొట్టేసుకుని ఇంకా దుబాయ్కి రిటర్న్ వెళ్ళిపోతూ ఉన్నాడు. వెళ్తున్నాడు, వెళ్తూ అన్ని ఒకసారి చెక్ చేసుకుంటూ ఉన్నాడు. వెళ్తుండగా పిల్లలు ఏడుస్తూ ఉన్నారు, మా అన్న పిల్లలు ఇద్దరు. ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ ఓ క్లాక్ అలా బయలుదేరాడు. ఒకసారి అన్ని పాస్పోర్ట్ అన్ని ఉన్నాయా లేదని చెక్ చేసుకుంటూ ఉన్నాడు.
ఇక ఇప్పుడు
వెళ్తే మరి ఎప్పుడు వస్తాడు అనేది తనకు తెలీదు, మాకు తెలీదు. వస్తే దసరాకు వస్తాడు, లేదంటే ఇంకా సమ్మర్ హాలిడేస్కే వస్తాడు. Yearly one or two times అలా వస్తూ ఉంటాడు. సో అన్న పిల్లలు అయితే ఏడుస్తూ ఉన్నారు, మళ్ళీ ఎప్పుడు వస్తాడు మమ్మీ అని చెప్పి ఏడుస్తూ ఉన్నారు.
నీకు ఎప్పుడు రావాలో చెప్పు.
ఒకసారి చూడండి.
దసరాకి రావాలా, సంక్రాంతికి రావాలా, దీపావళికి రావాలా
నెక్స్ట్ సమ్మర్కి రావాలా?
చెప్పు. నీ నీ సమ్మర్ హాలిడేస్ ఎప్పుడు?
దసరా. ఎప్పుడు?
నీ బర్త్డే ఎప్పుడు చెప్పు.
March twenty third.
నువ్వు చెప్పు, నువ్వు వాడిని చెప్పమంటున్నావా? నీ బ నీ బర్త్డేకి వస్తాను.
డాడీ ఎప్పుడు వస్తావు? నీ బర్త్డేకి.
సరే సరే కదిలించకూడదు.
On your birthday he will come.
పో వాపస్ స్టాండ్కి పోతున్నావా?
Hyderabad. Hello మామయ్య.
ఈరోటవా?
వాళ్ళు ఫోన్ చేసిన లేట్ అయిపోయింది.
ఎక్కడికి ఎప్పుడు వస్తావు?
అయ్యో రే రే తెలుసు కదరా పోతున్నాడు పాప.
Forty five.
పో తెలుసు కదా పోతున్నాడు అని. పో చెప్పులు వేసుకోపోండి, పోయేవాళ్ళు
Next month, ఆ నెక్స్ట్ మంత్ వస్తాడా?
మమ్మీ నేను వెళ్తా.
చెప్పులు వేసుకోండి, కదలే వాళ్ళు.
హైదరాబాద్ లేదు.
బాయ్ నా,
Bye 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 bye.
happy journey, happy journey.
కాళ్ళు ముక్కలు కాళ్ళు పక్కనే.
ఏ వద్దులే, పోయేస్తా. బాయ్.
ముక్కు ముక్కండి.
వద్దులే, వద్దు వద్దు వద్దులే వద్దులే వద్దులే, బస్సు వాళ్ళు ఫోన్ చేస్తున్నారు.
అయ్యో,
సరే సరే
పోయేస్తా.
నిమిషం.
బాయ్ ఆర్య, బాయ్ సుమిత్.
బాయ్.
వద్దు వద్దులే, వాళ్ళు ఫోన్ చేస్తున్నారు.
పోయిరా పోయిరా పో మా పోమ్మ, లగేజ్ తీసుకొని పో, కదలు కదలు
సరే ఇక్కడే బస్ స్టాండ్లో ఉన్నాను, వస్తున్నా. మీరే బస్ ఎక్కడ పెట్టా? బస్ స్టాండ్లో ఉన్నాను. ఓకే.
పోండి.
నూరా నూరా మమ్మీ రా.
ఎట్లా ఇక్కడే బస్సు వచ్చిందంట ఆల్రెడీ.
I have to take video. Daddy కదులుతా బస్సా?
చూడు బెంగళూరు బస్సు అంటాడు.
అంకుల్ బెంగళూరు బస్సా? మామయ్య బెంగళూరు బస్ అంట.
పోయిస్తామా?
Bye bye daddy.
Bye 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 bye. మళ్ళీ వస్తా. Bye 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 bye.
Bye bye.
మళ్ళీ వస్తా, మళ్ళీ వస్తా.
Bye bye. ఏడ్చకూడదు పోయేటప్పుడు.